ఆపద్బాంధవుడిగా ఆర్థోపెడిక్ వైద్యులు హర్షవర్ధన్ పేరు సంపాదించుకున్నారు. కేవలం రూపాయికి కార్పొరేట్ ఆర్థోపెడిక్ చికిత్సా సేవలు అందిస్తున్నారు. పేద ప్రజల ప్రశంసలు అందుకుంటున్న ఎముకల ప్రత్యేక వైద్య నిపుణులు హర్షవర్ధన్ ఎక్సలెన్స్ అవార్డు అందుకున్న వైద్యులు హర్షవర్ధన్ అదేవిధంగా ప్రజా వైద్యశాల పేర పేదలకు రూపాయికి ఆర్థోపెడిక్ కార్పొరేట్ వైద్యం అందించడం మరొక విశేషం. వైద్యులు పుచ్చలపల్లి రామచంద్రారెడ్డిని ఆదర్శంగా తీసుకుని పేద ప్రజలకు నేటి రోజుల్లో ఎంతో ఖరీదైన ఆర్థోపెడిక్ వైద్యం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ప్రజా వైద్యశాల పేరుతో కేవలం 1 రూపాయికి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో పేద ప్రజలకు ఆపద్బాంధవుడిగా ఆర్థోపెడిక్ వైద్య సేవలు అందిస్తున్నారు. ఒక మారుమూల మన్యం ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ గా విధులు నిర్వర్తిస్తూ వైద్య సేవలు అందించడంతో పాటు కేవలం 1 రూపాయికి ప్రజా వైద్యశాల పేర అత్యంత ప్రాముఖ్యత గల ఆర్థోపెడిక్ వైద్య చికిత్సలు కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ పేద ప్రజలకు అందుబాటులో ఉండి అందరి మన్ననలు పొందుతున్నారు. ఎముకలు, మోకాళ్ల చిప్పలు, కండరాలు తదితర ఎంతో మంది రోగులకు శస్త్రచికిత్సలు నిర్వహించారు. ఇటీవల ఎక్సలెన్స్ ఇన్ హెల్త్ కేర్ అవార్డుతో సత్కారం లభించడం గమనార్హం. ఈ మేరకు నిస్వార్థంగా ఎంతో కష్టపడి ఎంతో వెచ్చించి సాధించిన వైద్య వృత్తిని అమితంగా గౌరవించి పేద ప్రజలకు 1 రూపాయికి ఎముకలకు సంబంధించిన కార్పొరేట్ స్థాయి ఆర్థోపెడిక్ వైద్య చికిత్స అందించే వైద్యులందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.